K Plus News Network presents.
కడప నగరంలో స్థానిక పాలంపల్లిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ నాయకులు పోతుల శివారెడ్డి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం అంజద్ బాషా, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, నగర మేయర్ సురేష్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పోతుల శివారెడ్డి మాట్లాడుతూ జగనన్న పాలనలోనే ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాయని, కడప అభివృద్ధి జగనన్న హయాంలోనే జరిగిందని, పేద బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడూ అండగా ఉండే మా జగనన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా రావాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అవును, ఇక్కడ ఉండాలి. पीछे पीछे आना, पीछे आना.
నా పేరు పోతుల శివారెడ్డి. కడప జిల్లా, ఆ, కడప అసెంబ్లీ యాభయో డివిజన్, రూకువారిపల్లి, పాలంపల్లి, బచ్చంపల్లి, చిన్న చిన్నమాచిపల్లె, దండు, సాయిపేట సంబంధించిన యాభై వార్డుకు సంబంధించి ఈరోజు ఆ, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అంటే మనకు గుర్తొచ్చే ఆ, గొప్ప వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే కాదు, రాష్ట్ర ప్రజలకి, పేద ప్రజలకు గుర్తొచ్చే ఏకైక నాయకుడు మన జననేత జ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన రోజు, ఆయన పుట్టినరోజుని ప్రతి ఒక్క గ్రామంలో కూడా పండగ వాతావరణంలో పండగ వాతావరణంలో జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా కడప జిల్లా అధ్యక్షులు, మేయర్, ఆ, కడప అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, తర్వాత డిప్యూటీ మంత్రి అంజద్ బాషా గారు, తర్వాత మేయర్ సురేష్ బాబు గారు ఈరోజు ఈ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనము రెండు మంచి మాటలు చెప్పుకుందాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే చేస్తారనేది ఒక నానుడు ఉంది. మనము నవరత్నాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎట్లా ఉండింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎట్లుంది చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం మేనిఫెస్టోను తూచా చెప్పకుండా ప్రతి ఒక్క మ్యా ప్రోగ్రామ్ని అమలు చేసి ప్రజలకు ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు జనాలకు చేర్చి ప్రతి ఒక్కరిని, మహిళలను కానీ, తర్వాత రైతులను కానీ, వివిధ రకాల యువతను కానీ ఏ విధంగా ఆర్థికంగా ఏది ఒక నెక్స్ట్ స్థాయికి ఏదే విధంగా ఏ విధంగా చేశారు, తర్వాత కరోనా టైంలో ఏ విధంగా ఆదుకున్నారు, తర్వాత కరోనా టైంలో నవరత్నాలు అనేది ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి యూజ్ అయింది. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో చూస్తే నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, తర్వాత IT side మనకు ఇన్ఫోసిస్ రావడం కానీ, తర్వాత అదాని డేటా సెంటర్ రావడం కానీ, వైజాగ్ను ఒక సుందర నగరంగా చేయాలని చెప్పి, మన రాజధాని చేయాలని చెప్పి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీద అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వైజాగ్ మీద ఎంత ఖర్చు పెట్టారనేది మన అందరికీ తెలుసు. అదేవిధంగా మన కోస్టల్ కారిడార్ ఎక్కువ ఉండడం వల్ల బ్లూ ఎకానమీ ద్వారానే మనము మనకు ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక వనరులు కానీ మనకు రెవెన్యూ వస్తుందనే ఉద్దేశంతో బ్లూ ఎకానమీ మీద ఎక్కువ ఫోకస్ చేయడం కానీ, తర్వాత మనము డెబ్బై పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడిన ఉండం కాబట్టి రైతులను ఏ విధంగా ఆదుకోవాలని రైతు భరోసా స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతుకి అంటే దాదాపు అరవై లక్షల మందికి అరవై లక్షల మందికి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు స్కీమ్ ద్వారా ఇవ్వడం కానీ, ఆర్బీకే సెంటర్ ద్వారా పెట్టడం కానీ, ఆర్బీకే సెంటర్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలుసు విత్తనం దగ్గర నుంచి అమ్మడం వరకు రైతులు ఓన్లీ పంట వేస్తే చాలు, రిమైనింగ్ అంతా నేను చూసుకుంటాను గవర్నమెంట్ అధికారుల ద్వారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారనేది చూస్తాం. వాలంటీర్ల ద్వారా ప్రభుత్వాన్ని ప్రజల ఇంటి గుమ్మం దగ్గర తీసుకెళ్లారు, ప్రభుత్వాన్ని పాలన దగ్గరికి ప్రజల ఇంటి గుమ్మం తీసుకెళ్లడము, దాని ద్వారా ప్రభుత్వమే ప్రజల పాలన దగ్గరికి వెళ్ళడం. ఇప్పుడు ఎట్లా ఉందంటే టోటల్ రివర్స్గా ఉంది. మేనిఫెస్టో కథ ఆరు నెలలు అయింది, మర్చిపోయారు. సో ఇవన్నీ మనం అన్ని చూస్తే గత ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేయడమే కాకుండా సంక్షేమ పథకాలు ఇవ్వడం ద్వారా మహిళల్ని, రైతుల్ని, యువతను యువతను నెక్స్ట్ తరం ఎట్లా ఉండాలి అనే ఉద్దేశంతో నాడు నేడు అనే స్కీమ్ ద్వారా ఏ విధంగా డెవలప్ చేశాడు, నాను నాడు నేడు ద్వారా ఏ విధంగా ఈవెన్ ప్రైవేట్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్లో లేని I F P panel, digital screens, laptop ఇచ్చి ప్రభుత్వ స్కూల్ను ప్ర ప్రభుత్వ ప్రైవేటు స్కూల్తో పాటు ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు మీట్ అయ్యే విధంగా చేశారు. అదేవిధంగా సిబిఎస్ఈ కానీ, టోఫెల్ కానీ, ఈ విధంగా నెక్స్ట్ జనరేషను ఒక పదేళ్ల తర్వాత ఏ విధంగా ఉండాలన్నా ఆలోచించి విద్యా వ్యవస్థ ద్వారానే వీళ్ళను చేంజ్ చేయాలి, విద్యార్థులను, యువతల్ని అని చెప్పి గొప్ప విజన్తో నాడు నేడు ప్రోగ్రాం చేశారు. ఈ విధంగా మహిళల్ని, రైతుల్ని, తర్వాత విద్యార్థుల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిందో మనం అందరూ చూస్తాం. అందుకని ఇట్లాంటి మహానాయకుడిని మళ్ళా మళ్ళా కావాలని ప్రతి ఒక్క ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళు జై జగన్ జై జగన్ అంటున్నారు. ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు గొప్పగా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్కరు Jaganmohan Reddy గారు విషెస్ చేస్తున్నారు.
Right
సో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలు.
right right.
Thank you.